లేదేంటి?
మధు, నువ్వెంత కట్టినా ట్యాప్ ఆగదమ్మా, అది రిపేర్లో ఉంది. మధు, నువ్వు తప్పుగా అనుకోకపోతే నీకొక మాట చెప్తాను. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు ఏదైతే నీడ వెంటపడుతుందని చెప్తున్నావో అది నేను నమ్ముతున్నాను.
Thanks, మీరైనా అర్థం చేసుకున్నారు.
కార్తీక్కి ఇలాంటి వాటి మీద నమ్మకం లేదు. నువ్వు తనతో ఏదీ చెప్పనంటే నీ సమస్యలన్నింటికీ పరిష్కారం నేను చెప్తాను.
ఆ, నేనేం చెప్పను.
నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నింటికీ ఒక ఆమె సమాధానం చెప్పగలదు. ఆవిడే దుర్గాబాయ్. నీకు అభ్యంతరం లేకపోతే నిన్నావిడ దగ్గరికి తీసుకువెళ్తాను.
ఆ, సరే.
అమ్మా ఇదిగో అమ్మా, రెడ్ కాయిన్ ఇక్కడుంది.
అబ్బా ఉండవే.
బా అమ్మా లెఫ్ట్ తీసుకో, ఇదిగో ఇక్కడ నుంచి రెడ్ కాయిన్. అమ్మా అక్కడ పెడితే వెళ్ళదమ్మా.
ఆగమని చెప్పానా?
అయ్యో నువ్వు నా మాట ఎప్పుడు విన్నావనమ్మా? కొడుతుందా కొట్టుదా? అమ్మా నువ్వు సూపర్ అమ్మా.
ఎవరో వచ్చినట్టున్నారు, వెళ్ళి చూడమ్మా.
సరే అమ్మా.
హాయ్ కవిత.
అమ్మా లక్ష్మకి వచ్చిందమ్మా.
లక్ష్మి, ఏమిటి ఈ టైంలో ఇంటికొచ్చావు? నీకెంత ధైర్యం ఉంటే నా ఇంటికొస్తావే? ఈ ఇల్లెవరితో తెలీదా నీకు?
దుర్గాబాయ్, నేను లక్ష్మిని.
నీతో పాటు ఎవరిని తీసుకొచ్చావు?
దుర్గాబాయ్, మాతో పాటు ఎవరూ రాలేదు. నేను మధు ఇద్దరమే వచ్చాం.
కాదు, మీరిద్దరే కాకుండా మీతో పాటు ఒక నీడను కూడా తీసుకొచ్చారు.
నీడా?
పో, అవతలికి పో. వెళ్ళమంటున్నానా? వెళ్ళిపో.
దుర్గాబాయ్, కళ్ళున్న వాళ్ళెవరూ కూడా నన్నొక నీడ వెంటాడుతుందని నేనెంత చెప్పినా నమ్మడం లేదు. కానీ మీరు నా గురించి నేనేం చెప్పకుండానే నా పరిస్థితిని అర్థం చేసుకున్నారు.
చూడమ్మా, కళ్లతో మనుషుల్ని చూడగలం కాని ఆత్మల్ని చూడలేం. నువ్వేదైతే నీడనుకుంటున్నావో అది నీడ కాదు, ఆత్మ. అది నీ వెనకాలే తిరుగుతోందంటే నీ వల్ల ఏదో పొరపాటు జరుగుంటుంది.
దుర్గాబాయ్, గతమంటూ తనకి ఏమీ గుర్తులేదు.
కారణం లేకుండా ఏ ఆత్మ వెంటపడదు. మొదటిది, ఏదో ఒకలాగా పగ తీర్చుకుని ఈ అమ్మాయిని నాశనం చేయటం. రెండవది, ఈ అమ్మాయిని ఆయుధంగా వాడుకుని తన అవసరం తీర్చుకోవడం.
పగ తీర్చుకోవడానికి నేనేం తప్పు చేశాను?
దీనికి సమాధానం తెలియాలంటే నీ గతం గుర్తుకు రావాలి. అందుకు ఒకే ఒక దారుంది. ఆ ఆత్మని బంధించి నీ గతమేమిటో తెలుసుకోవాలి.
ఆత్మతో మీరు మాట్లాడగలరా?
ఈ రాత్రి సరిగ్గా పన్నెండు గంటలకు మీరిద్దరూ ఇక్కడికి రండి.
అమ్మయ్యా, వీళ్ళు పడుకున్నారు. మధు, మధు, కార్తీక్ పడుకున్నాడు. త్వరగా మనం వెళ్ళొచ్చేద్దాం పదా.
సరే.
అవును, ఈ టైంలో ఆటోలు దొరకవు. కార్తీక్ కార్లో వెళ్ళి రావచ్చు. నాకేమో డ్రైవింగ్ రాదు. ఇప్పుడెలా?
సంపు,
ఎల్లే.
అసంపు, సంపు.
ఈ వాయిస్ ఏంటి ఇంత సెక్సీగా ఉంది?
సంపు, నీకు కార్ డ్రైవింగ్ వచ్చా?
వచ్చా? వచ్చు.
అలా బయటికి వెళ్దాం, వస్తావా?
నన్నే?
అవును, నిన్నే. ఏ రావా?
ఒక్క నిమిషం. ఒరే, నువ్వు మార్నింగ్ ఇచ్చిన పర్ఫార్మెన్స్కి తనకెక్కడో టచ్ అయినట్టుంది, అందుకే డ్రైవింగ్ రమ్మంటుంది. నీకెక్కడో సుడుంది, అది నీకు మాత్రమే తెలుసు.
ఏంటి, ఏం మాట్లాడవే?
ఈ టైంలో ఎక్కడికి? ట్యాంక్ బండికా? అమ్మో, టచ్ చేసింది.
చెప్తాను గాని రావా?
నువ్వు పిలవాలి కానీ శ్మశానికైనా వచ్చేస్తా. ఒక నిమిషం డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తా. సబక్ సబక్. కంగారులో లేడీస్ స్ప్రే కొట్టుకున్నాం, ప్రాబ్లం రాదుగా. ఎవరికి తెలుస్తుంది? అయినా డ్రైవింగ్ నేర్చుకోవడం ఎంత మంచిదైందో. ఓహో. నువ్వు ముందుకు వచ్చి కూర్చోవచ్చుకో.
ఇదిగో పోనీ.
సెక్సీ వాయిస్తో పిలిస్తే లాంగ్ డ్రైవ్ కనుక్కున్నాను, ఆఖరికి ఓలా క్యాబ్ డ్రైవర్ చేసింది. ఆ సంపు ధూని బతుకుచాడా.
సోదాపి త్వరగా పోనీ.
మీ టార్చర్ ఎక్కువైపోయిందండి నాకు. ఈవిడేంటి శివగామిలా ఉంది?
పొద్దున్న ఇద్దరొచ్చారు, కూడా నీడని తెచ్చారు. ఇప్పుడు ముగ్గురొచ్చారు. వీడెవడు?
ఏ అసంపు,
మీరు లోపలికి రండి.
ఇట్టా ఇట్టా అనుకుంటే వెళ్తుందేంటి? మేమెందుకు వస్తాం? అక్కడ కూర్చొని చూస్తాం. ఎవరు అక్కడ?
దెయ్యాలు భూతాలంట, వాటితో చిన్నప్పుడే గోళీలు ఆడుకున్నాం. రాని దెయ్యం మేము చూసాం ఇట్లా చేరే సినిమాలు, మాకు చెప్తారేంటి? అమ్మా ఇదేంటి గాలికి అనుకుంటా. అయ్య బాబా, వీళ్ళు ఆడోళ్ళు కాబట్టి భయపడుతున్నారు, మనం ఎందుకు భయపడతాం? ఒకవేళ దెయ్యం వస్తే దానికి మత్తు ఇంజక్షన్ ఇచ్చి ఆపరేషన్ చేశాననుకోండి, ఇంకా జిద్దరు దాతావరం మొత్తం దొబ్బేయాలి. విన్నారా వీళ్ళు? ఆ విన్నా మనల్ని ఏమంటారులే. అయ్యి బాబాయ్,
తల్లి తల్లి తల్లి, అమ్మ తల్లి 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 తల్లి
దుర్గాబాయ్, కవిత కళ్ళేదు.
తల్లి తల్లి, ఎక్కడున్నావు తల్లి? ఎక్కడున్నావమ్మా?
అమ్మ దీని అమ్మమ్మ, దెయ్యాలున్నాయి, మనం ఇక్కడి నుంచి ఎస్కేప్ అయిపోవాలి. అయ్య బాబాయ్, వెళ్ళిపోతా, వదిలే, వెళ్ళిపోతా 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 వెళ్ళిపోతా. అబ్బో, అయ్య బాబాయ్, ఎవరా? సంపో. వెళ్ళిపోతున్నా, వెళ్తున్నా అని చెప్పాను కదా, వెళ్తున్నా. ఇటు వచ్చావా? వెళ్తున్నానే. ఆ సంపు నువ్వు జంపురా.
దుర్గాబాయ్!
దుర్గాబాయ్, దుర్గాబాయ్,
లక్ష్మి తల్లి, తల్లి. ఓం కాళీ మహాకాళి ఉగ్రకాళి స్వాహ. ఓం చండీ మహాచండీ ఓం శ్రీం భీం క్లీం స్వాహ. అమ్మ తల్లి, తల్లి, నీకేం కాలేదు కదమ్మా? ఏం కాలేదు కదమ్మా? నే వచ్చేసాను, భయపడకమ్మా, ఏదో పీడకలంతే. లక్ష్మి, మొదటిసారి ఒక ఆత్మ నన్ను ఎదిరించి నా కూతురు శరీరంలోనే ప్రవేశించిందంటే అది మామూలు ఆత్మ కాదు. దాని శక్తి ముందు నా మంత్రశక్తి పని చెయ్యట్లేదు.
మరి ఇప్పుడేం చేద్దాం దుర్గాబాయ్?
సమస్య ఎంతటిదైనా పరిష్కారం ఉంటుంది. ఇక్కడి నుండి ఐదు వందల యాభై కిలోమీటర్ల దూరంలో పెంచలకోన అనే ఊళ్ళో మల్హోత్రా అనే క్షుద్ర మాంత్రికుడు ఒకడు ఉంటాడు. ఎంతటి ఆత్మనైనా అతని శక్తితో దిగ్బంధనం చేయగలడు. మీరు సరే అంటే మిమ్మల్ని అక్కడికి తీసుకుని వెళ్తాను.
నువ్వు చెప్పేది వింటుంటే చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్పిన చందమామ కథలా ఉంది. అయినా నిన్ను అలాంటి చోటికి తీసుకెళ్లేందుకు మా వదిన అనాలి. మధు, మనం ఉన్నది ట్వంటీ ఫస్ట్ సెంచరీలో. ఈ కాలంలో కూడా దయ్యాలు భూతాల్ని నమ్మటం ఏంటి ఫూలిష్గా?
నా కళ్ళతో చూశానని చెప్పినా నమ్మవేంటి? నేను హాస్పిటల్లో ఉండగా నన్నొక నీడ వెంటాడుతోందని చెప్పాను. అది నీడ కాదు, ఆత్మ. దాని గొంతు నేను విన్నాను. నేను చెప్పేవన్నీ నీకు అబద్ధాలనిపించవచ్చు, కానీ దుర్గాబాయి దగ్గర చూసిన ప్రతిదీ నేను నమ్ముతున్నాను.
Don't be silly Madhu, మళ్ళీ మళ్ళీ అదే చెప్తావేంటి?
ప్లీజ్ కార్తీక్, నేను భ్రమతో చెప్పట్లేదు. ఈ ఒక్కసారికి నన్ను నమ్ము. నేనేదడిగినా కాదనకుండా చేశావు. ప్లీజ్ మల్హోత్రా దగ్గరికి వెళ్దాం.
సరే, నాకు నమ్మకం లేకపోయినా నీకోసం వస్తున్నా, కేవలం నీకోసం. ఏంటి అలా చూస్తున్నావు?
నేనెవరో ఏంటో తెలీదు, నా గతమేంటో తెలీదు. ఆ రోజు ప్రమాదంలో ఉంటే సేవ్ చేసి హాస్పిటల్లో అడ్మిట్ చేశావు. అంతటితో నీ బాధ్యత తీరిపోయిందనుకుని వెళ్ళిపోయి ఉండొచ్చు కదా.
నువ్వు మామూలు కండిషన్లో ఉండుంటే నేను మీ ఇంట్లో వాళ్ళకి అప్పగించి ఒక కప్పు చాయ్ తాగి బాయ్ చెప్పి వెళ్ళిపోయేవాడిని. కానీ నిన్న ఆ కండిషన్లో చూశాక ఒంటరిగా వదలాలనిపించలేదు.
నువ్విలా మాట్లాడుతుంటే చాలా బావుంటుంది కార్తీక్. కానీ ఒకటి మాత్రం నిజం, నిన్నటి వరకు భయం వేసేది. ఈరోజు నువ్వు నా పక్కనుంటే చాలా ధైర్యంగా ఉంది. ఫస్ట్ టైం భయాన్ని పక్కన పెట్టి నీ గురించి ఆలోచిస్తే ఈ ధైర్యం జీవితాంతం కావాలనిపిస్తుంది.
<laughs>
ఎందుకలా నవ్వుతున్నావు?
కావాలనుకోవడానికి, కలిసి ఉండడానికి కావాల్సింది ధైర్యం కాదు, నమ్మకం.
ఆ నమ్మకం కోసమే అడుగుతున్నాను. రేపు నాకు గతం గుర్తొస్తే ఇప్పుడున్నట్టే ఎప్పటికీ నాతో ఇలానే ఉంటావా?
లైఫ్ ఒక ట్రైన్ లాంటిది. ఎక్కేవాళ్ళు ఎక్కుతూ ఉంటారు, దిగేవాళ్ళు దిగుతూ ఉంటారు. కాకపోతే మనకిష్టమైన వాళ్ళు పక్కనున్నంత వరకు, లాస్ట్ స్టేషన్ వచ్చేంత వరకు దిగాలనిపించదు.
ఆ ఇష్టం మన పక్కనే ఉంటే?
వదిన ఫోన్ చేస్తుంది. ఆ వదినా,
ఆ కార్తీక్, దుర్గాబాయ్ నాకిప్పుడే ఫోన్ చేసింది. ఈరోజేవో గడియలు బాలేదంట. రేపు మార్నింగ్ రాహుకాలం తర్వాత రమ్మని చెప్పింది. ఇంతకీ మీరెక్కడున్నారు?
వేటపాలెం దగ్గరలో వదినా, ఆల్రెడీ సగం దారి రీచ్ అయిపోయాం.
సర్లే, ఓ పనిచేయండి, నైట్లో జర్నీ ఏం చేస్తారులే గాని దగ్గర్లో ఎక్కడైనా స్టే చేసి మార్నింగ్ వెళ్ళండి.
ఓకే వదినా, అలాగే. హూ ప్రోగ్రాంలో చిన్న చేంజ్. మల్హోత్రా రేపు రమ్మన్నారట. బట్ నువ్వు కంగారు పడాల్సిందేం లేదు. దగ్గరలో వాసు గెస్ట్ హౌస్ ఉంది. ఇవాళ రాత్రి అక్కడ స్టే చేయొచ్చు మనం.
గెస్ట్ హౌస్ అంటే చిన్నదనుకున్నాను, కానీ పెద్దదే.
డాక్టర్ కదా, ఆ మాత్రం సంపాదించుంటాడులే. నువ్వు ఈ రూమ్లో రెస్ట్ తీసుకో, నేను సోఫాలో పడుకుంటాను.
సరే,
Good night.
Good night.
నేను చెప్పింది తన గురించే.
చూసా, తన చుట్టే తిరుగుతున్న ఆత్మని చూసా. ఒంటరిగా ఉండలేక, వదిలి వెళ్ళలేక నీడై వెంబడిస్తోంది.
అంటే
మూలా నక్షత్రం మొదటి గడియల్లో జన్మించిన వాళ్ళు కోరికలు తీరకుండా రాహుకేతువు గడియల్లో మరణిస్తే ఆత్మగా మారి భూమ్మీదే తిరుగుతూ ఉంటారు. దీన్ని అంతం చేయడం అంత సులభం కాదు.
మరిప్పుడేం చేద్దాం?
ఇక్కడ నుండి సరిగ్గా ఒక మైలు దూరాన పురాతన రావి చెట్టు ఒకటుంది. ఆ చెట్టు మొదలు దగ్గర దుర్గామాత విగ్రహం ఉంటుంది. ఈరోజు రాత్రి సరిగ్గా పదకొండు గంటలకు అక్కడికి రండి.
ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మనం ఆత్మని మోసం చేసి బంధిస్తున్నాం. ఆత్మను ఒక్కసారి మాత్రమే మోసం చేయగలం, రెండవసారి చెయ్యలేం. ఇక్కడి నుంచి కనిపిస్తుంది ఆ చెట్టు వెనక మేం నలుగురం ఉంటాం. నువ్వు ఈ పుస్తకం చదవడం మొదలుపెట్టినప్పటి నుంచి వాడు కళ్ళు తెరిచేంత వరకు నువ్వు చదువుతూనే ఉండాలి. ఆ శవం కళ్ళు తెరిచాక నువ్విక్కడుండకూడదు. ఒకవేళ నువ్విక్కడే ఉన్నట్టయితే వాడు నిన్ను చంపేస్తాడు. చెప్పు, ధైర్యంగా చేయగలవా?
చేస్తాను.
సరే, చదవడం మొదలుపెట్టు.
మధు జాగ్రత్త.
ఓం హ్రీం మే పాతు మూర్ధానం జ్వాల త్వక్షర మాతృక. ఓం శ్రీం మే పరాత్ పాదం త్యక్షరీ విశ్వమాతృక. ఓం హం క్లీం సౌ మాతృక సా దేవి మాయమాతృక. ఓం హ్రీం సౌ ఓం శ్రీ దేవి విశ్వసుందరి. ఓం పాదు శ్రీ. శ్రీ.